అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. ఈరోజు అయితే నేను RS 200 Bajaj bike గురించి వెతుకుతూ ఉంటే నాకు శ్రీరామ్ మాల్లో కనపడింది. ఆ శ్రీరామ్ మాల్లో వేలంపాట ఎలా వేస్తారు, వేలం ఏంటి, అక్కడ ప్రాసెస్ ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. అది వేలంపాటలో పాడుకుంటే బెటరా లేకపోతే వేస్టా అనేది కూడా నేను చెప్తాను. ఓకే అండి, శ్రీరామ్ మాల్కి అయితే నేను బయలుదేరాను. ఇప్పుడు వర్షం పడుతుంది, టైం అయితే 9:09 అయ్యింది. అక్కడికి వెళ్ళి చూద్దాము జనాలు వచ్చారో లేదో, అట్లాగే బైకులు ఎలా వేలం పడతారు, వేలం పాడటం వల్ల ఉపయోగం ఉంటుందా లేదా అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను, చూడండి. ఓకే అండి, మనమైతే శ్రీరామ్ మాల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నయారా పెట్రోల్ బంక్ ఉంటుంది, గుత్తి రోడ్డు. ఆ పెట్రోల్ బంక్ దగ్గరే ఉంటుంది. బండ్లు కూడా ఇక్కడే, వీళ్ళందరూ కూడా ఇక్కడ పార్క్ చేశారు. ఇక్కడ నుంచి మనం ఇప్పుడైతే లోపలికైతే వెళ్దాము. ఓకే అండి, మాల్లోకి అయితే మనం వచ్చాము. ఇక్కడ ఫస్ట్ మనం బళ్ళు ఏవైతే ఉన్నాయో ఇక్కడ పెట్టారు బళ్ళు అన్నీ కూడా. ఈ బండ్లు చూసుకోవాలి మనం. మనకి ఏ మోడల్ అనుకుంటున్నామో, ఏది తీసుకోవాలో మనం డిసైడ్ అయ్యి అప్పుడు టోకెన్ దగ్గరికి వెళ్ళండి. ముందే టోకెన్ తీసుకున్నాడు ఉపయోగం ఉండదు మీకు నచ్చకపోతే బండి. కాబట్టి ఇక్కడ మీకు నచ్చిన బైక్ చూసుకోండి, ఎవరికి చెప్పకుండా మీకు ఏది కావాలో అది మనసులో పెట్టుకోండి. తర్వాత మీరు టోకెన్ తీసుకొని వేలం పాట స్టార్ట్ అయినప్పుడు దాన్ని పాడుకోండి. చూద్దాం తర్వాత ఏం జరుగుతుంది. ఓకే అండి, ఫస్ట్ లోపలికి ఎంటర్ అయినప్పుడు మీరు మీకు కావాల్సిన బండి ఉందా లేదా అని చూసుకోండి. ఫస్ట్ మీకు కావాల్సిన బండి ఉంది అని మీరు నిర్ధారించుకున్న తర్వాత Aadhaar card xerox, PAN card xerox తీసుకొని అక్కడ టోకెన్ దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళు ఆన్లైన్లో ఫిలప్ చేస్తారు. ఫిలప్ చేసిన తర్వాత అక్కడే డబ్బులు కట్టించుకొని మీకు ఒక ఫార్మ్ ఇస్తారు. అందులో బండి నెంబరు, దానికి సంబంధించిన వివరాలు అన్నీ ఉంటాయి. మీరు బండి చూసుకొని దాని చలాన్లు అవన్నీ కూడా మీరు ముందే చూసుకొని మీరు బండిని తీసుకోవడానికి డిసైడ్ అవ్వండి. ఓకే అండి, అలాగే బండి ఏవి కూడా మీ పేరుతో రిజిస్టర్ అనేది అవ్వవు. అన్ని కూడా జస్ట్ ఎన్ఓసి ఇస్తారు. ఎన్ఓసి మీద మీరు రన్ చేసుకుంటారు, డ్రైవింగ్ లైసెన్స్ చూపించుకొని. ఓకే అండి, మనం టోకెన్ తీసుకున్న తర్వాత బండ్లు ఏవి మనం చూసుకొని టోకెన్ తీసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కూడా బండిని కండిషన్ అనేది చెక్ చేసుకోవాలి. అది మీరు బండి వేలంపాట అయ్యే క్షణంలో మనం కావాలనుకుంటే అప్పుడు ఆ కండిషన్ బండి ఇంజిన్ ఆన్ చేస్తారు. జస్ట్ అయితే మనం ఫిజికల్గా చూసుకోవచ్చు, చూసి బండి ఎట్లా ఉంది, ఏమేమి ఊడిపోయినాయి, ఏవేవి ఉన్నాయి అవన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ కార్లు, లారీలు, జేసీబీలు, బైకులు అన్నీ ఉంటాయి. బైకులకి అయితే 10,120 రూపాయలు. ఇంకా పెద్ద వెహికల్స్కి అయితే, ఫోర్ వీలర్ వెహికల్స్కి అయితే 20,000 రూపాయలు చేంజ్ కట్టాల్సి ఉంటుంది. మీరు బండి వద్దు అనుకుంటే మీ డబ్బులు వెంటనే ఇచ్చేస్తారు. ఒకవేళ మీరు బండి తీసుకుంటే కనుక మీరు కట్టిన 10,000 రూపాయలు రిటర్న్ ఇవ్వరు. అది 15 రోజులు, 15 డేస్లో మీకు అకౌంట్కి వస్తాయి.
ఇంకా మీరు ఏదైతే పాడతారో ఆ డబ్బుల్ని ఎక్స్ట్రా ఇంకా ఛార్జెస్ కట్టి మీరు వెహికల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు టోకెన్ అయితే తీసేసుకున్నాను నేను కూడా. చూద్దాము, నెక్స్ట్ 1:30కేమో స్టార్ట్ అవుతుందంట. మనం చూడొచ్చండి, ఇక్కడ మనకి కార్లలో ఫోర్ వీలర్స్లో అయితే ఇన్నోవా, ఎర్టిగా ఇవి ఉన్నాయి. అక్టోబర్ 28th అయితే ఈరోజు జరుగుతున్న వీటిలో. ఇంకా లారీలు, ఐచర్లు, టిప్పర్లు, టాటా ఏసీలు, ఇక్కడ ఒక బస్సు ఉంది, స్కార్పియో ఒకటి ఉంది, జేసీబీలు, బొలెరో బండ్లు, మీకు ఏ బండి కావాలన్నా ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. వచ్చి చూసుకొని జాగ్రత్తగా అన్ని రకాలుగాను చూసుకొని వేలంపాటలో పాల్గొనండి. వేలంపాట 1:30కి రమ్మన్నారు, 2 గంటలకు స్టార్ట్ అవుతుంది అన్నారు. చూద్దాం. అలాగే ఇక్కడ మనం టూ వీలర్స్ అన్నీ కూడా ఇక్కడ ఫస్ట్ వరుసలో స్కూటీలు పెట్టారు, అది చూద్దాం మనం.
మీకు ఇచ్చిన క్యాట్లాగ్ లోనే రూల్స్ రెగ్యులేషన్ పేపర్ కూడా ఇలాంటి ఒక పేపర్ ఇచ్చింటారు మీకు. ఒకసారి చదువుకోండి, చదువుకోండి, చదువుకోండి ఒకసారి. తెలియకుండా మళ్ళీ ఒకసారి రూల్స్ చెప్తాను వినండి సార్. సార్, కంపెనీ వారికి వెహికల్స్ అమ్మడానికి కానీ తర్వాత హోల్డ్ చేయడానికి కానీ పూర్తి అధికారం ఉంటుంది సార్. వెహికల్స్ అన్ని యాజ్ కండిషన్ అమ్మబడును. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పాల్గొనాల్సింది కోరుతున్నాము. ఒక్కసారి సోల్డ్ అన్న తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో క్యాన్సిల్ చేయబడదు. ఎటువంటి పరిస్థితుల్లో క్యాన్సిల్ చేయబడదు. మీరు కట్టిన 10,000 రూపాయల అమౌంట్ రిటర్న్ ఇవ్వబడదు సార్. సక్సెస్ఫుల్ కస్టమర్ కు మీరు కొన్న అమౌంట్ మీద సర్వీస్ ఛార్జ్ ఉంటుంది సార్. సార్, మినిమం 1000 రూపాయలు, 3%. అంతకన్నా ఎక్కువైతే మొత్తం కట్టాల్సి ఉంటుంది. వచ్చిన సర్వీస్ ఛార్జ్ మీద అదనంగా 18% సర్వీస్ ఛార్జ్ కట్టాల్సి ఉంటుంది. ఉదాహరణకు 33,000కు మీరు వెహికల్ కొనుగోలు చేసినట్టయితే సర్వీస్ ఛార్జ్ 1000 రూపాయలు, తర్వాత మరియు సర్వీస్ ట్యాక్స్ 120 రూపాయలు కట్టవలెను. మొత్తము 33,000కు, 33,000 కన్నా ఎక్కువ వెహికల్ అమౌంట్ ఎక్కువైతే 3%, దానికి అదనంగా 18% GST కట్టాల్సి ఉంటుంది. ఉదాహరణకు 50,000 రూపాయలు మీరు వెహికల్ కొంటే 1,500, 1,500కు మళ్ళా 18% GST 270 రూపాయలు, మొత్తం 1,770 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. మీరు కొన్న ప్రతి వెహికల్ కు సర్వీస్ ట్యాక్స్ ఉంటుంది సార్. ఈ విధంగా మీకు ఉంటుంది.
సార్, మీరు కొన్న తర్వాత 3 రోజులు మాత్రమే టైం ఇస్తారు సార్. కొన్న అమౌంట్ మొత్తం కట్టాల్సి ఉంటుంది. మీరు కట్టిన 10,000 రూపాయల అమౌంట్ సర్వీస్ ఛార్జ్ పట్టుకొని మిగిలిన మొత్తం బ్యాంక్ అకౌంట్కు 15 డేస్ లో కల్లా మళ్ళీ మీకు ఎఫ్సి చేయబడుతుంది సార్. వెహికల్ రిలీజ్ అయిన తర్వాత ఎన్ఓసి పేపర్స్ 45 రోజులు ఇస్తాం సార్. ఆర్టీఓ సంబంధించిన ఎలాంటి ఖర్చులు ఉన్న, ఉదాహరణకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, ఏదైనా పోలీస్ చలానాలు, కేసులు ఉండొచ్చు. కంపెనీకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఉండదు. మీకు ఇచ్చిన లిస్ట్ లోనే ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్ కు ఒరిజినల్ ఆర్సీ ఇవ్వబడును. ఆర్టీఓ పేపర్స్ ఉన్న వెహికల్ కు ఎన్ఓసి పేపర్స్ ఇవ్వబడును. రిలీజ్ అయిన ప్రతి వెహికల్ కు స్టాంపింగ్ అమౌంట్ ఉంది, స్టాంపింగ్ అమౌంట్ ఉంటుంది సార్. 250 రూపాయలు అదనంగా స్టాంపింగ్ ఫీజు కట్టాల్సి ఉంటుంది. రిలీజ్ వచ్చేటప్పుడు bank passbook xerox, Aadhaar xerox, pass xerox తీసుకొచ్చుకోవాలను sir. మొత్తం మీకు 3 డేస్ లోపల వెహికల్ అమౌంట్ కట్టాలి సార్. 3 డేస్ కన్నా ఎక్కువైతే మీకు వెహికల్ క్యాన్సిల్ చేయబడుతుంది సార్. సార్, ఇంకా ఏమైనా మీకు డౌట్ ఉంటే చెప్పండి. ఒకటి రెండు సార్లు అడగండి, చెప్తాం. మీరు కొన్న ప్రతి వెహికల్ కు సర్వీస్ ట్యాక్స్ ఉంటుంది. సర్వీస్ ట్యాక్స్ ఉంటుంది సార్, ఖచ్చితంగా ఉంటుంది, కూడా ఉంటుంది.
క్లియరెన్స్ తో పాటు పెనాల్టీ ఏంటో ఉంటే మీరే క్లియర్ చేశారు కదా.
లేదు లేదు సార్, మనకి ఏం కనపడదు.
అవి ఎక్కువ ఉంటాయి కదా ఫైన్లు.
ఏమి మనకు ఇప్పుడు మనకి ఏం కనపడదు సార్.
ఓకే సార్, మీరు చెప్పేది బాగానే ఉంది. ఫైన్లు ఎక్కువ ఉంటాయి కదా.
సార్, ఫైన్ ఎక్కువ ఉన్నాయని మీరే చెక్ చేసుకొని తీసుకోవాలను. పరివాహం వచ్చినప్పటి నుంచి అవి కనపడడం లేదు. వెహికల్ సంపాదించినప్పుడు మాత్రమే, ఓనర్ వెహికల్ సంపాదించినప్పుడు మాత్రమే అవి మీకు కనపడతాయి చలానాలు. మామూలుగా అయితే కనపడవు. మీరు కూడా ఒకసారి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని కొనండి.
సార్, ఫైన్లు ఎక్కువ ఉంటాయి కదా.
ఫైన్లకు సంబంధం లేదు. ఎటువంటి రెస్పాన్సిబిలిటీ కంపెనీ తీసుకోదు. యాక్సిడెంట్ వెహికల్ మీకు కనపడుతుంది కదా సార్. ఇంకోటి,
ఓనర్తో తమ ఎవరు
ఒక టోకెన్ పైన రెండు వెహికల్స్ మాత్రం పాడుకోవచ్చు. అట్ టైం రెండు వెహికల్ ఒకటే సేమ్ టైం ఒకటేసారి డెలివరీ తీసుకోవాలను. మీరు ఇప్పుడు కట్టిన 10,000 రూపాయల అమౌంట్ కాకుండా మీరు ఎంతకైతే అమౌంట్ పాడతారో అంత ఫుల్ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది.
అంటే మా అమౌంటే కదా, మా అమౌంటే కదా.
ఏమంటే
అమౌంట్ మీరే 10,000 కట్టాం కదా, దాన్ని పట్టుకుని మిగతా బ్యాలెన్స్ ఇస్తాం.
ఆహా, లేదు సార్, కంపెనీ రూల్స్ అన్నమాట. మీకు ఇష్టం ఉంటే పాడండి, లేకపోతే లేదు. ఒకటి నా రూల్స్ ఇది. ఇప్పుడు 10,000 రూపాయలు మీరు కట్టిన 10,000 రూపాయలలో సర్వీస్ ట్యాక్స్ పట్టుకొని మిగతాది బ్యాలెన్స్ అమౌంట్ లెక్క చేయబడుతుంది
మిగతా అమౌంట్ పట్టుకొని
సార్. 3% 18% GST sir. ఉదాహరణకు 50,000 రూపాయలు మీరు పట్టుకుంటే 1,770 రూపాయలు వస్తుంది సార్. 50,000 రూపాయలు మీరు వెహికల్ కొన్నారు కదా సార్, 1,770 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది.
లేదు సార్, దాని గురించి లేదు సార్, చెప్పాను నేను. సార్, మీరు వెహికల్ ఎంతకైతే పాడతారో అంత ఫుల్ అమౌంట్ కట్టవలెను. 10,000 అనేది సర్వీస్ ట్యాక్స్ పట్టుకొని మేము లెక్క చేసినా మీకు లెక్క చేయబడుతుంది. ఏం కాదు లేదు. మీకు లెక్క చేసి ఏం చేసిందో ఎన్నో సంబంధం సార్. ఆహా, మీకేం సంబంధం లేదు. ఓన్లీ పేపర్ ఇచ్చేంత వరకే మాది బాధ్యత. ట్రాన్స్ఫర్లు ఉండవు. మీరు కొన్న ప్రతి వెహికల్ ట్రాన్స్ఫర్లు అయితే ఉండవు. అందుకే చెప్తానండి, నేను చెప్పింది వినండి. ఒకటి, ట్రాన్స్ఫర్ అయితే ఉండవు. ఆర్సీ బండ్లు ఆర్సీ ఉన్నాయని చెప్తాము, లేని వాళ్ళకు లేవని చెప్తాము. అదే కార్డు ఉండే బండ్లకు కార్డు ఉన్నాయని చెప్తాము, కార్డు లేని వాళ్ళకు కార్డు కూడా లేదని చెప్తాము. అవునవును, అవును సార్. ఏమి ఏం తెలియదు.
ఇదండి, ఇప్పుడు విన్నారు కదా, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది వేలము. ఇప్పుడు మాట్లాడినవన్నీ కూడా మీరు క్లారిటీ విన్నారు కదా. ఇవన్నీ తెలుసుకొని అప్పుడు వేలంపాటకు అనేది మీరు పాల్గొనండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని కూడా ఇవి. కేసులున్నా, చలాన్లున్నా, ఏమున్నా సరే బండి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకే సంబంధం అని వాళ్ళు చెప్తున్నారు.
సార్, సైడ్ ఉండండి, సైడ్ ఉండండి సార్, కొంచెం సైడ్ ఉండండి సార్. వాళ్ళకి ఎందుకు కనపడలేదు, కొంచెం సైడ్ ఉండండి. 2024 మోడల్ బెస్ట్ ఆఫర్ సార్. సార్, ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ ఆర్టీ ఫామ్స్ మాత్రమే ఇస్తాము. బెస్ట్ ఆఫర్ చెప్పండి. లాట్ నెంబర్ 1కి సార్, చెప్పండి సార్. Hero destiny lot number 1 2024 model. Best offer చెప్పండి సార్. బెస్ట్ ఆఫర్ చెప్పండి సార్. కొద్దిగా సైడ్ పెట్టండి సార్. ఏం సార్? సార్, లాట్ నెంబర్ 1 hero destiny 2024 model vehicle వచ్చింది, అమ్మకానికి వచ్చింది. బెస్ట్ ఆఫర్ చెప్పండి సార్. 20, 30, 30,000, 30,000, 1000 1000 రూపాయలు తీసుకోవచ్చు. చెప్పండి. 30,000, 30,000 చెప్పండి సార్. 30,000, 30,000, 30,000, 30,000.
తగ్గుతాను. 30,000, 30,000, 30,000. Lot number 1, 31, 31, 31, 31. Sir, sir, token పైకి ఎత్తండి. ఎవరైనా కానీ ఇక్కడ టోకెన్ ఎత్తి పైకి చూపించండి. 31, 31, 31, 32, 32. ఏం సార్? వెహికల్ సరిపోతుందా? 35, 35, 35, 35,000, 35,000, 35,000, 35,000, 35,000, 35, 35, 35, 35, 36, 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 36 మీదేనండి సార్. మీదేనండి. 36, 36, 37, 37, 37, 37, 37, 37, 37 వేలు, 37 వేలు, 38 వేలు, 38 వేలు, 38, 38, 38, 38, 38. చెప్పండి సార్. 38 వేలు, 38 వేలు, 38, 38,
ఏడు కోసుకుంటారు.
39, 39, 39 వేలు, 39 వేలు, 39 వేలు, 39 వేలు, 39, 39. ఉంటే పైకి ఎత్తాలి, పైకి ఎత్తాలా? చెప్తాను.
మోడల్ పేపర్లో ఉంటాయి కదా, పేపర్లో చూసుకోవాలి మోడల్. పేపర్లో ఉంటాయి మోడల్.
39 వేలు, 39 వేలు, 39 వేలు, 40, 40. వెహికల్ ఒకసారి వెహికల్ ఇచ్చేస్తావా? ఒకటోసారి సార్, మీదేనా టోకెను? టోకెన్ పైకి ఎత్తండి. 40,000 రూపాయలు. ఒకటోసారి 40.
ఓకే సార్, 41, 41, 40.
ఓకే అండి, మొత్తం చూశారు కదా. నేను కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఒక బైక్ చూశాను, అది మనకు వర్కౌట్ అవ్వలేదు. అయితే ఇంకో పాయింట్ ఏమంటే, మీరు వేలంపాటలో పాడినప్పుడు వాళ్ళకి సరైన రీచ్ అనేది, వాళ్ళ అమౌంట్ ఒక బెడ్ అమౌంట్ పెట్టుంటారు అనమాట. ఆ రీచ్ అయ్యే వరకు పాడతారు. అది దాటిన తర్వాత ఎవరైనా పాడితే మాత్రమే బండి బయటకి ఇస్తారు. లేదంటే వాళ్ళు పెట్టిన అమౌంట్ రాలేదంటే కనుక అక్కడే హోల్డ్లో పెట్టి పక్కన పెట్టేస్తారు బండి. అట్లా జరుగుతుంది. ఒకవేళ మీకు నచ్చిన బండి, నాకు తెలిసింది ఒకటి 57,000 దాకా పాడారు. అది 57,000 పాడినా సరే అది బండి అయితే ఇవ్వలేదు, పక్కన పెట్టేశారు. వాళ్ళు 67,000, 70,000 ఎక్స్పెక్ట్ చేశారు. అట్లాగా అయితే ఇంకా ఒక 25% అయితే బెటరు అని అనుకోవచ్చు. ఇంకా మిగతా రిమైనింగ్ ఒక 75% అయితే వేస్ట్. సెకండ్ హ్యాండ్ కన్సల్టింగ్ ఆఫీసులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళారంటే మీకు మంచి బైకు సేమ్ అదే డబ్బులకే వస్తుంది, విత్ ట్రాన్స్ఫర్తో కలిపి వస్తాయి. వీళ్ళ దగ్గర ట్రాన్స్ఫర్లు అవ్వవు, ఆర్సీ కార్డులు ఉండవు. కొన్ని వాటికి కేసులు ఏమైనా ఉన్నా ప్రాబ్లం అవుతుంది. మీరు కన్సల్టింగ్లో అయితే కనుక హ్యాపీగా చూసుకొని, అన్నీ చూసుకొని మీరు బండి అయితే కొనుక్కోవచ్చు. రేర్గా ఒక 25% మాత్రమే బెటర్ అని అనిపించింది నాకు. 75% అయితే టైం వేస్ట్ అని అనిపించింది నాకు. సరే, మీరు ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే పూర్తిగా అన్నీ తెలుసుకొని ట్రై చేయండి. మీకు కూడా అనుభవం ఎలా ఉంది ఏంటి అనేది ఎవరైనా ఎల్లుంటే కనుక కామెంట్లో తెలియజేయండి మీ అనుభవం. జై భారత్.